ఈరోజు ఆంధ్ర స్పెషల్ ఉప్పు రొట్టె చేసుకుంటామండి. ఉప్పు రొట్టె కోసం ఏమేమి కావాలో చూడండి. ఇది బియ్య పిండి, ఇది జీలకర్ర, ఇది కరివేపాకు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, సాల్టు. నీళ్లు పోసి కలిపి రొట్టె చేసి రండి స్టార్ట్ చేద్దాం. బియ్య పిండి, ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నాం, కొంచెం జీలకర్ర వేసుకున్నాం, కొంచెం పచ్చిమిరపకాయలు వేసాం,
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం ఎర్రగడ్డలు వేస్తున్నాం. ఎర్రగడ్డలు ఎక్కువ ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకుని
అని వల్లేదా?
అందుకు ఆమె కరివేపాకు వేస్తున్నాం ఉప్పు రొట్టెలు. అంతే, అన్నీ వేసుకున్నామా, నీళ్ళు పోసి కలుపుకునేది.
నేను చూస్తాలే కానీ అమ్మ. అమ్మ దీనికి ఉప్పు రొట్టి అని ఎందుకు పేరు వచ్చింది?
బెల్లం లేనప్పుడు ఉప్పు జీలకర్ర వేసుకునేది.
హ్మ్.
నాకు జోడిపోయిన ముసలోళ్ళ కాల్చుకునేది తినేది.
హ్మ్. హ్మ్. అంటే మామూలుగా బెల్లం రొట్టెలు ఈ రొట్టెలన్నీ చేసుకునేవాళ్ళు మీరు.
లేక
ఎప్పుడైనా ఇట్ట బెల్లం వేయకుండా ఉప్పు వేసి చేసుకుంటారు కాబట్టి ఉప్పు రొట్టి.
అవును,
అంతేనా? హ్మ్.
ఉప్పు జీలకర్ర ఎర్రగడ్డ అవి వేసి కాల్చుకునేవాళ్ళం.
హ్మ్.
అదే ఆవిరి కుడుమాలు కూడా పెట్టుకోవచ్చు.
సేమ్ ఇదేనా?
సేమ్ ఈ పిండి గుడ్డ కట్టి ఆ గుడ్డ కొన్ని నీళ్ళు పోసి దబరలో ఇది ఈ పిండి పెట్టేది, ఉడకబెట్టుకొని తినేది.
హ్మ్. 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 హ్మ్.
నాకు చూడిపోయిన పళ్ళు లేని అయితే అదే అయితే ఇప్పుడు ఇది ఎట్ట మీద ఉప్పు రొట్టి ఎట్ట నలగద్ది అందుకొని ఉడకబెట్టుకొని తినేవాళ్ళం.
ఒరే పళ్ళు లేవు నీకా? ఆ! అమ్మ దీంట్లో ఇంతేనా ఇంకేం వేయాల్సిన అవసరం లే.
ఇంకేమి ఉప్పు రొట్టి ఇదే కావాల్సిన అనుకున్న వాళ్ళు నూనె కాల్చుకుని వేసుకున్నాం.
హ్మ్. నూనె వేసి కాల్చుకుంటారు. ఆ! లేకపోతే ఎట్ట కాల్చుకుంటారు?
లేకుంటే పెను అప్పుడు మూకులు కాదు ఉండేది, మట్టియా.
మట్టి మూకుళ్ళు. ఆ! అంటే జల్లి మూకుడులాగా ఉంటది.
దాని మీద నీళ్ళు చల్లేది, ఆమె వేసేది రొట్టి.
హ్మ్. ఆ! కాగిపోతది. ఏగిపోతదా?
బాగా కాలుతుంది.
నూనె వేస్తే బాగుంటది కదా!
నూనె వేస్తే కొందరు తినరులే, కొందరు తినరు కదా, చిన్నోళ్ళ సంగతి.
హ్మ్. హ్మ్. నూనె తక్కువ కదా అమ్మమ్మ ఏమైనా అప్పట్లో వాడేదే?
అవును, నాకు
మోక్ష గారు ఎక్కడికి ముందుకు ముందుకు వెళ్తున్నారా?
నాకు కిలో నూనె సరిపోయేది నెలకి.
ఆ, కిలో నూనె.
హ్మ్. అప్పుడు ఎంతమంది మీ ఇంట్లో? ఓయమ్మ!
చేపలు మాంసం అయితే ఎనపోసేస్తారు.
వెన్నపూస చేపల్లో, అది చేపల్లో వేస్తారు.
మాకు ప
ఇప్పుడు కూడా వేస్తారు పెదమ్మ వెన్నపూస. చికెన్లో వేస్తారా?
అన్ని కూరల్లో వేసి ఎండు చేపలు వేసి వంకాయలు పులుసు పెట్టుకుంటారా, బెండకాయలు బెండకాయలు చెరు చేపలు వేసి ఎగరేసుకుంటారా.
ఆ! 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 హ్మ్. ఆ!
వాటిల్లో ఎంత ముద్ద వచ్చేది వేసేది.
ఎంత ముద్ద? ఇంత ముద్ద దాంట్లో వేస్తావు తిరగమాత.
ఇంత ఇంత
ఆ?
తిరగమాత వేసి తిరగబోసేసేది.
హ్మ్.
కొద్దిగా గుత్తంగా ఉడకతలా అప్పుడు ఎనపోసేసి బాగా గుత్తంగా అది కమ్మంగా ఉంటుంది.
హ్మ్. ఆహా! బాగుంటుందా?
ఎందుకు బాగుంది చేదు ఎనపోస.
అప్పుడు మీకు బర్రెలు ఉండేదా?
మాకు ఎప్పుడు రెండు బర్రెలు పాడి అయిపోయింది పిండి.
హ్మ్. మా అమ్మమ్మ ఒక చెయ్యి పాప మీద వేసింది.
మోటా అరే అబ్బా నేను తినేయగలుగుతాను. ఇంకా బా చూడండి, ఇప్పుడు పొయ్యి మీద నూనె పెట్టున్నాము. ఇప్పుడు రొట్టె చేసి దాంట్లో ఏ ఇదిగో ఓకే.
చూపి రొట్టె.
ఇప్పుడు నూనె కాలే బాండట్లో వేసుకోవాలి.
ఇదే ఉప్పు రొట్టె.
అంతే,
ఇప్పుడు ఒక వైపు వేగిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకోవాలి, అంతేనా?
తిప్పుకోవాలి. చూడండి, టీ తాగుతూ కొంచెం ఉప్పు రొట్టె తింటే బాగా రుచిగా ఉంటుంది.
పొల్లులే పొల్లులే పొల్లు లేకపోయా.
భలే ఉంది, మీరు కూడా చేసుకోండి. కానీ మా వీడియో నచ్చినట్టయితే ఉప్పు రొట్టెతో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉప్పు రొట్టెతో సబ్స్క్రైబ్ ఉప్పు రొట్టెతో సబ్స్క్రైబ్ చేసుకోవాలమ్మా.